ఒక స్త్రీ మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది కదా, ఆ స్త్రీ పేరేంటి? స్త్రీ పేరు లేదు అక్కడ కదా, స్త్రీ పేరు ఇవ్వలేదు, ఆ ఊరి పేరు ఇచ్చారు. షూనేము అనే పట్టణంలో ఒక స్త్రీ ఉంటుంది. ఆమె ఎలాంటిది అని అంటే ఘనురాలు కదా. ఈ రోజుల్లో చాలామంది మనకున్న ధనాన్ని బట్టి, బలాన్ని బట్టి, జ్ఞానాన్ని బట్టి ఒక్కోళ్ళని ఒక్కోలాగా మనం పిలుచుకుంటాం. ఇప్పుడు జ్ఞానం బాగా ఉందనుకో, అబ్బా ఏమి చాలా టాలెంట్ అంటాం కదా. భక్తి బాగుందనుకో భక్తురాలు అంటాం. అలాగే ఆమె ఘనురాలు అంటే దాని అర్థం ఏంటిదంటే అన్ని రకాలుగా దేవుడు ఆమెని దీవించాడు గనక ఆమెని ఘనురాలు అని బైబుల్ చెప్తా ఉంది కదా. దేవుడు ఆమెను ఆ విధంగా రాయించాడు. కాబట్టి భక్తిలోను, విశ్వాసములోను, సామాజికంగా, ఇంట్లోను, బయట ప్రతి విషయంలో కూడా ఆమె దీవించబడింది. కాబట్టి ఆమెని దేవుడు ఏమని సంబోధించాడు అంటే ఘనురాలు అని ఆమెని అలా రాయించాడు. అయితే ఈ ఘనురాలు చేసిన పని ఏంటిదంటే ముందు చూడండి, మొదటి 8వ అధ్యాయం 8వ వచనం రెండో మాటలో, అతడు ఘనురాలు యొక్క స్త్రీ భోజనమునకు రమ్మని అతని బలవంతం చేసిన గనక అతడు ఆ మార్గంలో వచ్చినప్పుడల్లా ఆమె ఇంట భోజనము చేయుచు వచ్చాడు. చిన్న మాట, రెండు ముక్కలు చెప్తా ఈ మాట కదా. ఆయన ఎలీషా ఆ పట్టణానికి సేవ పరిచర్య నిమిత్తము లేకపోతే ఏ పని మీద మరి ఆయన వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఆయన్ను ఈమె గమనిస్తూ ఉంది. ఆ వచ్చినవాడు దైవజనుడు కాబట్టి జనరల్గా మనకున్న అలవాటు ప్రకారము మనకున్న మంచిదాన్ని బట్టి ఆమె కూడా ఏం చేసిందంటే ఆయన భోజనానికి రమ్మని పిలిచింది. ఆ ఊరు వచ్చినప్పుడల్లా ఆయన ఏం చేసేవాడు అంటే ఆ ఇంట్లో భోజనం చేసి ఆయన పని చేసుకుని వెళ్ళిపోయేవాడు. అయితే కొన్ని రోజులు అయిన తర్వాత ఆమె తన భర్తను చూసి ఏమన్నదంటే, మన దగ్గరికి వస్తూ పోతున్నవాడు ఎలాంటి వాడు? <laughs> చూడాలి 9వ వచనం, మన యొద్దకు వచ్చుచూ పోవుచున్నవాడు భక్తి గల దైవజనుడని నేను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆమె ఒక దైవజనుడు చూసి ఆమె కనిపెట్టిన విషయం ఏంటంటే మన దగ్గరికి వచ్చిపోయేవాడు ఎలాంటి వాడంటే భక్తి గల దైవజనుడు. ఎందుకు భక్తి గల దైవజనుడు ఆమె అని అక్కడ రాయబడింది అంటే, ఈ రోజుల్లో అలాగే ఆ రోజుల్లో కూడా కొంతమంది కళాకారులు ఉండేవాళ్ళు. కళాకారులు అంటే వేషం వేసుకునేవాళ్ళు, వేషధారులు కదా. బైబిల్లో ఉంది కదా, వేషధారుల గురించి జాగ్రత్తగా ఉండండి బాబు అని ఉంది కదా. అంటే వాళ్ళు వేషం వేసుకొని మనుషుల దగ్గరకు వచ్చి మనుషులను దోచుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ రోజున సంఘాల్లో కానీ లేకపోతే సమాజాల్లో అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కనుకనే దేవుడు చాలా స్పష్టంగా రాయించింది ఏంటంటే, మీ దగ్గరకు వచ్చేవాడు భక్తి గలవాడా, లేకపోతే వేషం వేసుకున్నవాడా, లేకపోతే ఎలాంటి వాడో మీరు ఒకసారి కనిపెట్టి చూసుకోవాలని మనకు లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆయన వచ్చినప్పుడు ఆమె కనిపెట్టింది ఏంటంటే, మన దగ్గరికి వచ్చేపోయేవాడు ఎలాంటి వాడు, భక్తి గల. ఈ రోజున ఇంతకుముందు కూడా మనం ఒకసారి అనుకున్నాం కదా, చాలామందికి భక్తి ఉంటుంది కానీ భయం ఉండదు. భయం అంటే ఫస్ట్ దేవుడి దయ వల్ల జనవరి 1వ తారీఖున నాకు అవకాశం వచ్చింది. ఆ రోజు చాలా గట్టిగా చెప్పుకున్నాం, భక్తి గలవారు భయం గలవారు అంటే, భయము అంటే దెయ్యాన్ని చూసి భయపడటం అన్నట్టు కాదు, కానీ మర్యాద చేయటం, రెస్పెక్ట్. భయం కలిగి ఉండడం అంటే దేవుని ఎడల మర్యాద కలిగి గౌరవించడాన్ని భయం కలిగి అంటాం. వీడికి అసలు బొత్తిగా భయం లేదురా అంటారు ఒక్కోసారి పిల్లల్ని చూసి కదా. భయం లేదు అంటే చూసినప్పుడు గడగడ వణకమనే లేదు కదా. వీడికి పెద్దలంటే భయం లేదు, పెద్దలంటే మర్యాద లేదు. అట్లాగే చాలామందికి పాస్టర్ అంటే మర్యాద లేదు, పాస్టర్ స్థానంలో ఎవడొచ్చినా మర్యాద ఉండదు, ఎవరినైనా సరే తలక్ అంటారు కదా. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి భక్తి ఉంటుంది, దేవునికి స్తోత్రం హల్లెలూయా అంటాం. కానీ భయం దగ్గరకు వచ్చేసరికి చాలామంది భయం అనే దాంట్లో జీరో మార్కులే చాలామందికి. కాబట్టి ఆమె ఏమన్నదంటే, మన దగ్గరికి వచ్చేపోయేవాడు ఎలాంటి వాడు అంటే భక్తి గల దైవజనుడు అని ఆమె కనిపెట్టిన తర్వాత ఆ దైవజనుడు కోసము ఆమె ఒక ఏర్పాట్లు చేసింది. చూద్దాం రండి. తర్వాత 10వ వచనంలో చూస్తే, కావున మనము అతనికి గోడ మీద ఒక చిన్న గది కట్టించి అందులో అతని కొరకు మంచము, బల్ల, పీట, దీపస్తంభము నుంచుదము. అతడు మన యొద్దకు వచ్చినప్పుడల్లా అందులో బస చేయవచ్చునని చెప్పాను. ఒక దైవజనుడు అని గుర్తించిన తర్వాత, దైవజనుడు ఈయన భక్తి గలవాడు, భయం గలవాడు, ఈయన దేవుని మాటలు కలిగిన వాడు అని గుర్తించిన తర్వాత ఆయన వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఆయనకి ఏ కష్టం కలగకుండా ఆయనకి కొన్ని సౌకర్యాలు అనేది వారు కల్పించారు. అంటే మన దగ్గరికి సేవ పరిచర్య నిమిత్తం వస్తున్నాడు, దేవుని పని నిమిత్తం వస్తున్నాడు కాబట్టి ఆయన వచ్చినప్పుడల్లా ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఆయనకి మనం ఏం చేయాలి, క్షేమంగా ఉంచుకోవాలి కదా. ఆయనకి ఏ కష్టం రాకుండా ఆయన మనం చూసుకుంటే దేవుడు మనల్ని కూడా ఏ కష్టం రాకుండా చూసుకుంటాడు. ఈ రోజున చాలా మందికి ఉన్న మంచి ఆలోచన అదే. మనం ఒకరికి మేలు చేస్తే దేవుడు మనకి మేలు చేస్తాడు. ఒకరి పట్ల మనం మంచిగా వ్యవహరిస్తే దేవుడు మన పట్ల కూడా వ్యవహరిస్తాడు. మరి అలాంటిది ఒక దైవజనుడిని మనం మర్యాద చేస్తే దేవుడు మన పట్ల కూడా మర్యాద చేస్తాడు కదా, అంతేనా? ఒక పాస్టర్ని, ఒక సేవకుడిని మనం ఆదరించినట్లయితే తగిన సమయంలో దేవుడు మనల్ని కూడా ఆదరిస్తాడు కదా. పర్వతాపూర్లో మా దగ్గర మా తెలిసిన ఆయన ఒక ఆయన ఉన్నాడు, చార్లెస్ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన అంతకుముందు ఎప్పుడో 30-40 ఇయర్స్ బ్యాక్ ఆ ఏరియాకి వచ్చారు. వచ్చి స్థిరపడ్డాడు. చిన్న ఇల్లు కట్టుకున్నాడు. ఒక 250 ఒక 150 స్థలాల్లో చిన్న ఇల్లు. ఆ చిన్న ఇంట్లో ఒక బెడ్రూమ్, ఒక హాలు, ఒక ఇది ఉండేది. అయితే పాస్టర్ గారు ఒక ఆయన వచ్చేవాడు బెంగళూరు నుంచి, వాళ్ళకి తెలిసిన ఆయనే. ఆయన వచ్చినప్పుడు ఏం చేసేవాడు అంటే, ఆ బెడ్రూమ్ ఒకటే బెడ్రూమ్ ఉండేది. ఆ బెడ్రూమ్ని వీళ్ళకి ఇచ్చేవాడు, పాస్టర్ గారికి పాస్టర్ గారికి ఇచ్చేవాడు. ఆ ఉన్న 2 రోజులు సరే ఎప్పుడో సంవత్సరానికి 1-2 సార్లు వస్తారు, మంచిదే కదా అని ఆ 2 రోజులు వారిని అక్కడ ఆ బెడ్రూమ్ వాళ్ళకి ఇచ్చేసి వీళ్ళు బయట పడుకునేవాళ్ళు. అంటే వాళ్ళు ప్రార్థన చేసుకుంటారు కదా, ప్రార్థన చేసుకున్నా ఏమన్నా వాళ్ళ వ్యక్తిగత విషయాలు ఉన్నా సరే వాళ్ళు అక్కడ చూసుకుంటారు, వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకూడదని మంచి మనసుతో వాళ్ళకి ఆదరించేవాళ్ళు. ఈ పాస్టర్ గారు 1-2 సార్లు వచ్చిన తర్వాత ఆయన వెళ్ళేటప్పుడు ఒకటి మాట చెప్పాడు, వచ్చే ఏడికి ఈ టైంలో ఇదే గది మీద ఇంకో గది దేవుడిస్తాడు అని చెప్పి వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం. ఎందుకనంటే ఇదే గది, ఆ గది కూడా చిన్న గదే, ఇదిగో ఎంత ఉంటుంది, ఈ 2 కార్పెట్లు కలిపితే ఎంత ఉంటుందో అంత ఉంటుంది, ఈ 2 కార్పెట్లు అంతా చిన్న గది. వచ్చే ఏడు ఇదే టైంలో ఇదే గది మీద దేవుడు మీకు ఇంకో గది ఇస్తాడని చెప్పి వెళ్ళిపోయాడు. మరుసటి ఏడు మళ్ళీ ఆయన రాగానే వచ్చేలోపే ఒక గది ఏర్పడింది పైన స్లాబు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకనంటే దైవజనుడిని మనం ఆదరిస్తే దేవుడు మనల్ని ఆదరిస్తాడు. ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఇల్లు కట్టుకోవడానికి మా దగ్గర డబ్బులు లేవు, అప్పు చేసి కట్టుకున్నాము, పైన కదంటే అది ఎట్లాగో అని వాళ్ళు చాలా డైలమాలో ఉన్న టైంలో దేవుడు ఆశ్చర్యకరంగా వారిని దీవించి ఆశీర్వదించినప్పుడు పైన అదే గది మీద అదే సైజులో ఇంకొక రూమును దేవుడు ఇచ్చాడు. ఇప్పుడు ఎవరన్నా దేవుని సేవకులు వస్తే ఆ రూమ్ ఇస్తారన్నమాట. దేవునికి స్తోత్రం. అంటే సపరేట్ బాత్రూము, సపరేట్ గది. అంటే ఒక వ్యక్తి మన దగ్గరికి వచ్చినప్పుడు సేవా నిమిత్తము అతను మనం ఆదరిస్తే దేవుడు మనల్ని ఆదరిస్తాడు. అంతేగాని ఒక వ్యక్తి మన దగ్గరికి వచ్చినప్పుడు మనం చిరుబుర్లాడేమనుకో ఏముంటుందంటే అది కూడా మన రివార్డే. తగిన టైంలో దేవుడు మనల్ని పిసికేస్తాడు, చూసుకోవాలన్నమాట. కాబట్టి ఎలీషా దేవుడు మరి ఆ ఊరికి వచ్చినప్పుడు ఆయన్ని ఆదరించి ఆయన కొరకు సౌకర్యాలు కనిపించి ఆయన్ని మంచి చేసిన టైంలో మరి ఎలీషాకు ఆమె పట్ల ఒక మంచి అభిప్రాయం ఏర్పడ్డది. మన దగ్గరికి మరి మనం వచ్చినప్పుడల్లా ఇలా చేస్తుంది కదా, ఇలా మనల్ని ఆదరిస్తుంది కదా, ఆమెకైనా అవసరమేమో కనుక్కొని రాపో అని పనివాడిని పంపించినప్పుడు ఆ పనివాడు పోయించినప్పుడు ఆమె చెప్పిన మాట ఏంటంటే, ఇక్కడ మాట ఉంది కదా, 13 వచ్చిన చివరిలో ఒక మాట ఉంది. అందుకు ఆమె, నేను నా స్వజనంలో కాపురం ఉన్నాను నేను. ఎలీషా ఆమె నేనేమి కోరుచున్నాదని వారిని అడుగా గేహజీ ఆమెకు కుమారుడు లేడు, మరియు ఆమె పెనిమిటి ముసలవాడని ఆమెతో అతనితో చెప్పాను. ఇక్కడ ఆమె ఏదో ఆశించి దైవజనుని ఆదరించలేదు. మొట్టమొదటి మార్గం చూడండి, దేవుని యొక్క ప్రేమను బట్టి, దేవుని మీద భక్తిని బట్టి ఒక దైవ సేవకుడిని వాళ్ళు ఆదరించినప్పుడు ఆ యొక్క ప్రేమను బట్టి దేవుడు వారికి రివార్డు ఇవ్వడానికి దేవుడు నిశ్చయించుకున్నాడు. అర్థమవుతుందా? హలో, దేవుని స్తోత్రం, హల్లెలూయా. వినాలి కదా. ఎప్పుడైనా సరే మనము దేవుని యొక్క ప్రేమను బట్టి వాక్యానుసారంగా మంచి మనసుతో ఎవరైనా ఆదరిస్తే దానికి తగిన ఫలాన్ని దేవుడు ఖచ్చితంగా మనకిస్తాడు. ఒక మాట మనం చూసుకుందాం. మత్తయి సువార్త 10వ అధ్యాయము 41 వచనం మనం చూసుకుందాం. మత్తయి సువార్త 10వ అధ్యాయము 41 వచనం.
ప్రవక్త అని ప్రవక్తను
ప్రవక్త అని
చేర్చుకొనువాడు ప్రవక్త ఫలము పొందును.
ప్రవక్త ఫలమును పొందును, నీతిమంతుడని నీతిమంతును చేర్చుకున్నవాడు నీతిమంతుని ఫలము పొందును.
నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకొనువాడు నీతిమంతుని ఫలము
దేవుని వాక్యం సెలవిస్తున్న మాట ఏంటిదంటే, ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకున్నవాడు ప్రవక్త ఫలము పొందును, నీతిమంతుడని నీతిమంతును చేర్చుకున్నవాడు నీతిమంతుని ఫలము పొందును. మనము ఎవరిని చేర్చుకుంటే దాని తాలూకు ఫలాన్ని దేవుడు మనకి ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. అందుకనే ఎవరైనా సరే దేవుని పేరిట మన దగ్గరికి వచ్చినప్పుడు ప్రేమగా, మన దగ్గర ఏమి లేకపోయినా సరే ప్రేమగా రెండు మాటలు మాట్లాడినా చాలు, అది దేవునికి మహిమకరంగా ఉంటుంది. అలాగే దేవుని వాక్యం ఉంది కదా, ఇక్కడ మార్కు సువార్త 9వ అధ్యాయం 41 వచనం చూడండి. మార్కు సువార్త 9:41లో చిన్న మాట. మార్కు సువార్త 9:41 వచనము,
మీరు క్రీస్తు వారని నా పేరట మీకు
మీరు క్రీస్తు వారిని నా పేరిట మీకు గిన్నెడు నీళ్లు త్రాగనిచ్చువాడు తనకు రావాల్సిన ఫలము పోగొట్టుకొనడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
తనకు రావాల్సిన మీతో నిశ్చయం.
దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నా పేరట ఎవడైనా మీ దగ్గరకు వస్తే మీరు ఒక చిన్న గ్లాసు నీళ్ళు ఇచ్చినా సరే తమ ఫలాన్ని వాడు పోగొట్టుకోడు. ఈ రోజున దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న మనము దేవుని యొక్క వాక్యాన్ని ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాలి, అంగీకరించాలి. ఎందుకంటే వాక్యంలో దేవుడు, వాక్యమే దేవుడు కనుక దేవుడు మనతో మాట్లాడేటప్పుడు అది ఆ వాక్యాన్ని మనం ఆలోచించినప్పుడు మనకి దీవెనకరంగా ఉంటుంది. ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నా పేరిట మీ ఎవడన్నా మీ దగ్గరకు వచ్చి ఒక గ్లాసు నీళ్ళు ఇచ్చినా సరే ఆ గ్లాసు నీళ్ళు తాలూకు ఫలాన్ని వాడు పోగొట్టుకోడు. వచ్చిన ప్రతి వాడికి చికెన్లు మటన్లు వండి పెట్టమని అక్కడ ఏం లేదు. ప్రేమపూర్వకంగా రెండు మంచి మాటలు ప్రేమ కలిగి మాట్లాడి, మన దగ్గర ఉన్నా లేకపోయినా ఒక గ్లాసు నీళ్లు, లేకపోతే అవి కూడా లేదు, దేవునికి స్తోత్రం అనుకోవడమే. ప్రేమ కలిగి రెండు మాటలు మాట్లాడినా సరే దాని తాలూకు ఫలాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఇక్కడ దేవుని ప్రేమ వారిలో ఉంది గనక దైవజనుడు వారి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన కావాల్సినవన్నీ సమకూర్చాడు. కాబట్టి దేవునికి ఉద్దేశం ఏంటంటే వారి జీవితంలో ఒక లోటు ఉంది, ఆ లోటుని దేవుడు ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. ఏంటిది ఆ లోటు అంటే, దేవుడి కృపను బట్టి వారికి అన్నీ ఉన్నాయి కదా, ఆస్తులు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, స్థలాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ వారికి సంతానము లేదు. అందుకనే గేహజీ చెప్తున్న మాట ఏంటంటే, అయ్యా ఆమెకు అన్నీ ఉన్నాయ్యా, కానీ కుమారుడు పిల్లలు లేరు అని చెప్పినప్పుడు దేవుని సేవకుడు చెప్పే మాట చూడండి, 17వ వచనము, సారీ 16వ వచనము, 16వ వచనము.
ఎలీషా మరుసటి ఏటా ఈ ఋతువును నీ కౌగిట కుమారుడు
ఎలీషా మరుసటి ఏటా ఈ ఋతువున నీ కౌగిట కుమారుడుండునని ఆమెతో చెప్పెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏదైతే తన జీవితంలో లోటుగా ఉందో ఆ లోటుని దేవుని సేవకుడు ద్వారా దేవుడు పలికించాడు. మొదటిగా దేవుని ప్రేమించడం, దేవుని సేవకుని ఆదరించడం మనం నేర్చుకోవాలి, అంతేనా? దేవుని సేవకుడి పట్ల ఎటువంటి భయభక్తులు ఉంటాయో దైవజనుడి పట్ల అటువంటి మర్యాదను మనం కలిగి ఉంటే దేవుడు మనకి కావలసిన ఫలాన్ని మనకి దేవుడు దయచేస్తాడు. వాక్యం సెలవిచ్చింది కదా, ప్రవక్తని చేర్చుకున్నవాడు ప్రవక్త ఫలమును, నీతిమంతులను చేర్చుకున్నవాడు నీతిమంతుని ఫలమును ఖచ్చితంగా పొందుకుంటారు. కాబట్టి ఎప్పుడైతే ప్రవక్తను చేర్చుకుందో ప్రవక్త ఫలం ఏంటిదంటే తమకు కలిగిన లోటును దేవుడు తీర్చాడు. మొదటిగా ఏంటిదంటే కుమారుడు లేడు కాబట్టి దేవుడు ఆమెకి కుమారుని ఇచ్చాడు కదా. 17వ వచనంలో ఆ మాట ఉంది కదా, పిమ్మట ఆ స్త్రీ గర్భవతి అయి మరుసటి ఏటా ఎలీషా తనతో చెప్పిన కాలమున కుమారుని కనెను. ఏ కాలంలో, ఏ నెలలో, ఏ రోజునైతే దేవుని సేవకుడు చెప్పాడో అదే కాలంలో, అదే నెలలో, అదే రోజున దేవుడు ఆమెకు ఒక మంచి కుమారుని దేవుడిచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు చెప్పినా సరే మాట తప్పిపోద్దేమో కానీ దేవుడు చెప్తే నెవర్ కదా. God words never fail. ఇప్పుడు కూడా దేవుని మాటలు ఫెయిల్ అయినట్లు ఎక్కడ కూడా లేదు. కాకపోతే ఆలస్యం అవుద్దేమో. ఆలస్యం ఎందుకు అవుద్దంటే మనల్ని బట్టి. దేవునికి స్తోత్రం కదా. మనం మాట వినకపోతే కొన్నిసార్లు దేవుడు ఆపేస్తాడు, కొన్నిసార్లు దేవుడు లేటు చేస్తాడు. అంతేగాని దేవుడు మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు. కాబట్టి దైవజనుడి ద్వారా దేవుడు పలికించిన మాట అదే టైంలో అదే కాలంలో దేవుడు ఖచ్చితంగా ఆమెకు ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంకా దేవుడు చేసిన మేళ్లను మనం చూద్దాం. తర్వాత చూడండి 20వ వచనంలో,
వాడు ఆ బాలుని
వాడు ఆ బాలుని ఎత్తుకొని వాని తల్లి యొద్దకు తీసుకుని పోయెను. పిల్లవాడు మధ్యాహ్నం వరకు తల్లి తొడ మీద పండుకొని ఉండి చనిపోయెను. ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే, దేవుడు చేసిన మేలును ఒకసారి మనం గుర్తు చేసుకుందాం కదా. మనం ఏదో ఒకసారి మేలు చేసాం కాబట్టి ఒకసారి మేలు చేస్తాడని అనుకోవద్దు. దేవుని చిత్తము మన మీద ఉంటే, దేవుని కృప మన మీద ఉంటే, మన లైఫ్ లాంగ్ కూడా దేవుడు తన రెక్కల చాటును మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఈ మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన తర్వాత కాదు, మన పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, మన యొక్క చేసిన ప్రార్థన, మన యొక్క భక్తి జీవితము మన తర్వాత వచ్చే వాళ్ళని కాపాడుతుంది. ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ దేవుడి యొక్క సేవకుడిని వాళ్ళు కొద్ది రోజులు ఆదరించారు, మంచిదే. అలాగని చెప్పేసి దేవుడు కుమారుని ఇచ్చి సింపుల్గా సరే పో అనలేదు. కుమారుని ఇచ్చాడు. కుమారుడు ఇచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత కుమారుడు చనిపోయాడు. ఆ కుమారుడు చనిపోయిన తర్వాత ఆ తల్లి చేసింది ఏంటంటే, కుమారుని తీసుకెళ్లి పై గదిలో అదే మంచం మీద పడుకోబెట్టింది. ఏ సేవకుడి కోసం అయితే వారు ఒక గది కట్టించారో, ఎవరి కోసం అయితే ఒక మంచాన్ని ఏర్పాటు చేశారో, ఆ మంచం మీద ఏర్పాటు చేసి పరిగెత్తుకుంటూ సేవకుడి దగ్గరికి వెళ్ళింది. ఆయన ఏమో ముందు పనివాడిని పంపాడు, పనివాడి దగ్గర పని జరగలేదు. తర్వాత సేవకుడే పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన గదిలో చూడండి 33 వచనంలో, తానే లోపలికి పోయి వారిద్దరే లోపల ఉండగా తలుపు వేసి యెహోవాకు ప్రార్థన చేశాడు. ఏ గదిలో అయితే దేవుడు వారు ఆయన కొరకు ఉంచారో అదే గదిలో అదే మంచం మీద తమ కుమారుని పనుకోబెట్టిన తర్వాత ఈయన వెళ్ళిపోయి ఆ గదిలో ప్రార్థన చేసి 2 మార్లు ఆ బిడ్డ మీద ఆయన నిలువుగా పడుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. రెండోసారి పడుకోగానే ఇమీడియట్గా ఆ బిడ్డ ఏమైందంటే ఒంటికి పెట్టగలిగి లేచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొదటిగా దేవుడు తనకు కుమారుని ఇస్తే తర్వాత చనిపోయిన కుమారుని సైతం దేవుడు బ్రతికించాడు. తన బిడ్డల ఎడల జాలి చూపిస్తే దేవుడు మనకిచ్చే రివార్డు అలా ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని సేవకుడు కావచ్చు, విశ్వాసులు కావచ్చు. ఇక్కడ సేవకుల మీదనే మేలుకరంగా ఉండాలని నాకు చెప్పట్లేదు. విశ్వాసులు కూడా మన తోటి వారు చాలామంది ఉంటారు కదా. మనం అనుకోవచ్చు నాకేముంది, నాకు 10 రూపాయలు అవుతాయి అనుకోవచ్చు. మనకి దేవుని కృపను బట్టి 10 రూపాయలు రావచ్చు, కానీ మనకంటే రూపాయి అర్ధ రూపాయి వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు కదా. అంటే మనకంటే పేదవాళ్ళు చాలా ఉంటారు కదా. మనకి తగిన సమయంలో దేవుడు మనల్ని హెచ్చించాడు. ఎందుకనంటే మన ద్వారా దేవుడు అనేక మందిని దీవించాలని. అంతేగాని దేవుడు మనకి ఇచ్చింది కూడా మూట కట్టుకొని పొమ్మనే కాదు. మూట కట్టుకొని ఎక్కడికి పోము, అవునా కదా? ప్రసంగ గ్రంథంలో ఉంది కదా, ఒట్టిగా వచ్చావు ఒట్టిగా పోతావు, దిగంబరగా వచ్చావు దిగంబరగానే పోతావు. అంతేగాని మనకున్న లక్షల కోట్లు మూట కట్టుకొని మనతో పాటు అటు దాకా రావు. ఎందుకు దేవుడు దీవించాడు అంటే దేవుడు మనకిచ్చిన దాంట్లో కొద్ది మాత్రమే మనది, కొద్దిగా మాత్రమే మనది. మిగతాదంతా కూడా కొంత పేదలది, కొంత వీళ్ళు అనాథలది, కొంత పేదలది, కొంత అనాథలది, కొంత సంఘానిది, కొంత సేవకులది. అంటే దేవుడు మనకిచ్చిన 10 రూపాయల్లో ఒక 3-4 రూపాయలు మనం ఉంచుకొని మిగతా రూపాయలు మన సేవకుల నిమిత్తము, సంఘం నిమిత్తము, అనాథల నిమిత్తము, విధవరాండ్ర నిమిత్తము, సమాజం కోసం కూడా మనం ఖర్చు పెట్టాలి. అంతేగాని వచ్చింది ప్రతిదీ కూడా మూట కట్టుకొని గోతులో దాచిపెడితే ఏమవుతుంది? ఉపమానం చెప్పాడు కదా దేవుడు, ఉపమానం చెప్పాడు కదా. ఒక యజమానుడు దూరదేశం పోతూ ఒకడికేమో 5 తలాంతులు, ఒకడికేమో 3, ఒకడికేమో 1 ఇస్తే సంవత్సరం తర్వాత వచ్చిన తర్వాత 5 తలాంతులు ఇచ్చిన వాడేమో 5కి 5 సంపాదించాడు, 3 ఇచ్చినవాడేమో 3కి 3 సంపాదించాడు, 1 ఇచ్చినవాడు ఏం చేశాడు?
అది బాగా చెప్పాలి. ఏం చేశాడు పాస్టర్ గారు? దానికి చక్కగా రుమాలు చుట్టి, గుడ్డ చుట్టి, బాగా గోతి తీసి గోతిలో పెట్టాడు. ఎందుకురా ఈ పని చేసావంటే అని చెప్పాడంటే, నువ్వు కోయిన దాన్ని ఆశించేవాడివి, విత్తన దాన్ని కోసేవాడివి, ఇట్లా రకరకాల డైలాగులు చెప్తే నేను నీకు చెప్పానంటరా అంటాడు కదా. కదా, నేను నీకు చెప్పానా కోయిన దాన్ని ఆశించేవాడిని, లేదా విత్తన దాన్ని కోసేవాడిని నేను నీకు చెప్పానా అంటాడు. కాబట్టి ఆయన రివార్డు ఆయనది, వీళ్ళ అవార్డు. మూడు తలాంతులు 5 తలాంతులు ఇచ్చిన వాడికేమో బలా నమ్మకమైన మంచి దాసుడా అని పిలిస్తే, ఈ ఒక తలాంతు ఇస్తే వాడు గోతులో దాచిపెట్టిన వాడితో దేవుడు అన్నమాట ఏంటంటే, చీ చెడ్డ దాసుడా అన్నాడు కదా. దాసులే, ఆయనేమో బలా నమ్మకమైన మంచి దాసులు అయితే ఈయనేమో చెడ్డ దాసుడు. అంటే చెప్పిన మాట వినేవాడు కాదు, దేవుని మనసు అర్థం చేసుకోకుండా, దేవుని ఉద్దేశాలు తెలియకుండా ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేసేవాళ్ళని దేవుడిచ్చే టైటిల్ ఏంటిదంటే చెడ్డ దాసుడు. వాళ్ళు విశ్వాసులు కావచ్చు, కాపరులు కావచ్చు, సేవకులు కావచ్చు. దేవుడిచ్చిన తలాంతులు దేవుని కోసం వాడకుండా మడిచి లోపల పెట్టుకుంటే దానివల్ల దేవునికి ఉపయోగం లేదు, మనకి ఉపయోగం లేదు. అటు కాకుండా దేవుడిచ్చిన తలాంతులు దేవుని కొరకు మనం వాడగలిగితే ఈరోజు 30, 60, 30%, రేపు 60, ఎల్లుండి 100కి 100% దేవుడు మనల్ని దీవిస్తాడు కదా. కాబట్టి ఈ రీతిగా మనము మన ఆలోచనలు దేవునికి అనుగుణంగా మనం సంపాదించుకోవాలి. దేవుడు మనకిచ్చిన ప్రతి రూపాయి కూడా దేవుని సేవ కొరకు, మన కుటుంబం కొరకు, అదేవిధంగా బయట సమాజానికి కూడా మనము ఉపయోగించుకోగలిగితే అది మనకి మన కుటుంబానికి ఆశీర్వాదకరం. ఇక్కడ వాళ్ళు చేసిన పని ఏంటిదంటే కొద్ది రోజులు దేవుని సేవ కూడా ఆదరించారు. దానికి ఫలితంగా దేవుడిచ్చిన బహుమానం ఏంటిదంటే ఎన్నో ఏళ్ల నుంచి, పైగా ముసలివాడు పెనిమిటి, ఆమె భర్త ముసలివాడు కదా, పెళ్ళి ఎన్నేళ్ళు అయిందో తెలియదు, ఎన్ని సంవత్సరాలు కుమారుడు కోసం ఎదురు చూశారో తెలియదు. అలాంటి టైంలో దేవుడు వారికి కుమారుని ఇస్తే, ఆ పుట్టిన కుమారుడు లేక లేక పుట్టినవాడు కొన్నాళ్ళ తర్వాత చచ్చిపోతే ఆ చచ్చిపోయిన వాడిని కూడా దేవుడు బ్రతికించాడు కదా. ఇది రెండవ మేలు వారి జీవితంలో. మూడో మేలు మనం చూద్దాం. 8వ అధ్యాయము, దేవుడు వారి జీవితంలో చేసిన మూడో మేలును మనం గమనిద్దాం. అదే రెండవ రాజులు 8వ అధ్యాయము మొదటి వచనం.
ఒకనాడు ఎలీషా తాను బ్రతికించిన బిడ్డకు తల్లి అయిన ఆమెను యెహోవా క్షామకాలము
ఒకనాడు ఎలీషా తాను బ్రతికించిన బిడ్డకు తల్లి అయిన ఆమెను పిలిచి, యెహోవా క్షామకాలము రప్పింపబోవుచున్నాడు, 7 సంవత్సరములు దేశములో క్షేమము కలుగునని చెప్పి, నీవు లేచి నీవును నీ ఇంటి వారును ఎచ్చటి నుండి అనుకూలమో అచ్చటికి పోవుడనగా చాలు.
7 సంవత్సరములు దేశంలో క్షామము నీవు లేచి నీవును నీ ఇంటి వారు ఎచ్చట నుండుట
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 8వ వచనము, 8వ అధ్యాయం 1వ వచనంలో దేవుడు మరొకసారి వారిని రక్షించడానికి పూనుకున్నాడు. మొదటిగా వారి కుమారుడు లేకపోతే కుమారుని ఇచ్చాడు. తర్వాత కుమారుడు చచ్చిపోతే చచ్చిపోయిన వాడిని తిరిగి దేవుడు బ్రతికించాడు. మూడవది, కరువులో ఉన్నప్పుడు దేవుడు ఆ కుటుంబాన్ని కాపాడాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఇశ్రాయేలు ప్రజలే కదా, దేవుడిని నమ్ముకున్న ప్రజలే కదా, దేవుని పట్ల మంచి భక్తి భరోసాలు ఉన్నవారే కదా. మరి వారి జీవితంలో కరువులు ఎందుకు వచ్చినాయండి?
అర్థమైందా ప్రశ్న? దేవుడు ఏర్పరచుకున్న బిడ్డలే కదా. దేవుని యొక్క వాక్యం మొదటిగా వారి దగ్గరికి వచ్చింది కదా. ఇక్కడ చిన్న డౌటు, వాక్యం ఎవరి దగ్గరికి వచ్చింది మొదటగా? దేవునికి వాక్యం మొదటగా ఎవరికి దేవుడు వినిపించాడు? యాకోబుకు వినిపించాడు. మనం పాట పాడతాం కదా, వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని. అంటే మొట్టమొదటిగా దేవుని వాక్యాన్ని ఎవరికి వినిపించాడు అంటే యాకోబు. యాకోబు అంటే ఎవరు? ఇశ్రాయేలు. కాబట్టి మొట్టమొదటిగా దేవుడు వాక్యాన్ని అనుగ్రహించింది వారికే, దేవుడు ఏర్పాటు చేసుకుంది వారినే. కాబట్టి అలాంటి వారి జీవితంలో ఎందుకు కరువులు వస్తాయి అని మనం ఆలోచించుకుంటే అవిధేయతను బట్టి కదా. తమ మనసుల్లో తమ యొక్క జీవితాల్లో ఉన్న దేవుని పట్ల ఉన్న అవిధేయతను బట్టి కొన్నిసార్లు దేవుడు మన జీవితాల్లో కూడా కరువులు ఇస్తాడు. ఇక్కడ ఈ మాట మనం చదువుకుని పోదాం. ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము 16, 17 వచనాలు మనం చదువుదాం.
మీ హృదయము మాయలలో చిక్కి త్రోవ విడిచి ఇతర దేవతలను పూజించి వాటికి నమస్కరింపకుండా మీరు జాగ్రత్త పడుడి.
వాటికి నమస్కరింపకుండా మీరు జాగ్రత్త పడుడి, లేని ఎడల యెహోవా మీ మీద కోపపడి ఆకాశమును మూసివేయును, అప్పుడు వాన కురియదు, భూమి పండదు, యెహోవా మీకు ఇచ్చుచున్న ఆ మంచి దేశమున ఉండకుండా మీరు శీఘ్రముగా నశించెదరు.
లేని యెడల యెహోవా మీ మీద కోపం ఆకాశమును మూసివేయును. అప్పుడు వాన కురియదు, భూమి పండదు. యెహోవా మీకు ఇచ్చుచున్న మీరు శీఘ్రముగా
ఎవరికి ఈ మాటలు తెలియజేస్తున్నాడంటే, ఎవరైతే యేసు ప్రభువుని నమ్మారో, ఎవరైతే దేవుని యొక్క రక్తంలో కడగబడ్డారో, రక్షించబడి సంఘంలో చేర్చబడ్డారో వారందరికీ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, దయచేసి విగ్రహాల జోలికి మీరు పోవద్దు. ఇక్కడ విగ్రహము అంటే బొమ్మలనే కాదు, దేవుని కంటే అమితంగా దేని ప్రేమించినా సరే విగ్రహమే. మన జీవితాల్లో విగ్రహాలు ఏంటో ఒకసారి ఆలోచించుకోండి. క్రైస్తవుల జీవితాల్లో కొంతమందికి కుటుంబమే విగ్రహం, కొంతమందికి సంపాదనే విగ్రహం, కొంతమందికి ఉద్యోగమే విగ్రహం, కొంతమందికి అయ్యగారే విగ్రహం. రియల్లీ అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు కదా. ఇప్పుడు ఎవరన్నా ఫర్ ఎగ్జాంపుల్ మన హైదరాబాద్ పెద్ద పెద్ద చర్చీలు ఉన్నాయి కదా, అయ్యగారిని ఎవరైనా కింద మీరు ఆ యూట్యూబ్లో కామెంట్స్లో చూడండి, ఎవరైనా పొరపాటున చిన్న విమర్శ చేశారనుకో, ఆ విమర్శకి ప్రతి విమర్శ చేసేవాళ్ళు 1000 మంది ఉంటారు వెనకాల. అయ్యి మా అన్నని అంటావా నువ్వు, నువ్వెంత నీ బతికెంత అంటారు తెలుసా. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకు ఈ మాటలు అంటే అవి నిజాలే జరుగుతున్నాయి, కళ్ళతో చూసినాయి అవన్నీ కూడా కదా. అంటే కొన్నిసార్లు కొంతమందికి విగ్రహాలు ఆ రూపంలో ఉంటాయి. మామూలుగా మనం అన్యుల విషయంలో విగ్రహాలు అంటే బొమ్మలే, అది ఓకే. కానీ ఇక్కడ విగ్రహాలు, క్రైస్తవుల విగ్రహాలు ఏంటిదంటే దేవుని కంటే ఎక్కువగా దేన్ని ఇష్టపడ్డా సరే అది విగ్రహమే. అది కుటుంబం కానీ, పిల్లలు కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, లేకపోతే దేవుని కంటే అమితంగా మనం దేన్ని ఇష్టపడ్డా సరే అది విగ్రహమే. కాబట్టి దేవుడు చెప్పే మాట ఏంటంటే, దయచేసి మీరు విగ్రహాల జోలికి పోవద్దు. ఒకవేళ పోతే ఏముంటుందంటే 17వ వచనంలో ఉంది కదా, యెహోవా మీ మీద కోపపడి ఆకాశమును మూసివేయను, అప్పుడు వాన కురియదు, భూమి పండదు, యెహోవా మీకు ఇచ్చుతున్న ఆ మంచి దేశంలో మీరు శీఘ్రముగా నశిస్తారు. మన జీవితాల్లో ఎందుకు ఇబ్బందులు వస్తాయి, ఎందుకు కరువులు వస్తాయి, ఎందుకు కష్టాలు రోగాలు వస్తాయి అంటే దేవుడు చెప్పిన మాట వినకుండా మన ఇష్టానుసారంగా జీవిస్తే అలాంటి సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ రోజున మరి వారి దేశంలో మరి షూనేము అనే పట్టణంలో కరువు ఎందుకు వచ్చింది అంటే అక్కడ కూడా దేవుని బిడ్డలు చాలామంది ఉన్నారు. అక్కడ కూడా దేవుని వాక్యం తెలిసిన వాళ్ళు, ప్రార్థన చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే వాళ్ళు పైకి మాత్రమే దేవుని యొక్క భక్తి చేస్తారు, కానీ లోపల మాత్రం వారి అంతరంగము దేవునికి వారికి దూరంగా ఉంది. కాబట్టి వారి జీవితాల్లో దేవుడు కరువును వారికి అనుమతించాడు. మరి అటువంటి కరువు స్థితిలో ఉన్నప్పుడు ఎవరిని దేవుడు గుర్తుపెట్టుకోలేదు, కానీ ఒక స్త్రీని మాత్రం దేవుడు గుర్తుపెట్టుకున్నాడు కదా. ఈ మొదటి వచనంలో ఉంది కదా, తాను బ్రతికించిన బిడ్డకు తల్లి అయిన ఆమెను పిలిచి యెహోవా క్షామకాలము రప్పింపబోచున్నాడు, 7 సంవత్సరములు దేశంలో కరువు వస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక్క స్త్రీని మాత్రమే ఏ సేవకుడి పట్ల దేవుడు వారు ఆదరించారో ఆ స్త్రీనే దేవుడు మళ్ళీ గుర్తు చేసుకొని కరువు టైంలో దేవుడు ఆమెను ఆమె కుటుంబాన్ని రక్షించడానికి ఆమె ఆ దేవుడు ముందుకు వచ్చాడు. ఆ టైంలో దేవుడి యొక్క సేవకుడు ఆమె చెప్పినప్పుడు ఆ పక్కన పరాయి దేశం వెళ్ళిపోయింది, 7 సంవత్సరాలు అక్కడ ఉంది, 7 సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చేసింది. అంటే దాని అర్థం ఏంటంటే మన జీవితాల్లో మనం చేసే ప్రతి పనిని బట్టి దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తాడు. ఇక్కడ ఒక మాట మనం చదువుకొని మళ్ళీ ముందుకెళ్దాం. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనం చదువుదాం. ప్రకటన 3:10.
నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబోవు శోధన కాలములో నేనును నిన్ను కాపాడెదను.
మీరు 3:10 కదా, మరొకసారి చదవండి.
నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను
భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదను రాబోయే శోధన కాలంలో నేనును నిన్ను కాపాడేదను.
లోకమంతటి మీదికి రాబోవు శోధన కాలములో నేనును నిన్ను కాపాడెదను.
ఈ సంవత్సరము దేవుడు మనకిస్తే మరి ఒక వాగ్దానం ఏంటిదంటే, లోకంలో శ్రమ వస్తుంది, శోధన వస్తాయి definitely. 2024 it is very crucial time for everyone కదా. లోకంలో దేశమునానికి, రాష్ట్రానికి, మనకి చాలా క్రూషియల్ టైం 2024 సంవత్సరం. ఈ సంవత్సరంలో పరిస్థితులు మనకి వ్యతిరేకంగా ఉంటే శ్రమలు శోధనలు వస్తాయి. ఒక పాస్టర్ గారు నాతో చెప్పిన మాట, 2024లో మనము క్రైస్తవులకు వ్యతిరేకంగా ఏమైనా జరిగిందంటే దేవుని యొక్క సమయము, దేవుని యొక్క రాకడ దగ్గరగా ఉండొచ్చు బహుశా. ఒకవేళ జరగలేదు అంటే దేవుడు ఇంకా సమయం ఇచ్చాడేమో, ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి 2024 అనేది చాలా క్రూషియల్ టైం. అయితే 2024లో మన మీదకి శ్రమ వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు దేవుడు చెప్పే మాట ఏంటంటే, నేను నిన్ను జ్ఞాపకం చేసుకుంటా. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
వాక్యానుసారంగా ప్రార్థనాపూర్వకంగా విశ్వాసం కలిగి మనం జీవిద్దాం. సంఘానికి సమాజానికి మనం ఉపయోగకరంగా ఉంటే తగిన సమయంలో దేవుడు తన రెక్కల చాటున మనల్ని కాచి కాపాడుతూ ఉంటాడు. ఈ మాటలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ షూనేమీయురాలు చేసిన పని ఏంటిదంటే ఒకటే, సింపుల్గా దైవజనుడిని ఆమె ఆదరించి కొన్నాళ్ళు ఆమె దగ్గర వారి దగ్గర వారు ఉంచి వారు ఆయనకు భోజనం పెట్టారు. సింపుల్గా, అంతే కదా. వారికి ఉన్న దాంట్లోనే వారికి భోజనం పెట్టారు. కానీ ఆమె చేసిన ఉపచారాన్ని బట్టి, ఉపకారాన్ని బట్టి దేవుడు ఎంతగా దీవించాడు అంటే, పిల్లలు లేకపోతే పిల్లడు ఉంచాడు, పుట్టినవాడు చచ్చిపోతే తిరిగి బ్రతికించాడు. కొన్నేళ్ల తర్వాత కరువు వస్తే కరువులో పడకుండా వారిని వారి కుటుంబాన్ని దేవుడు కాపాడాడు. ఈ సమయంలో చిన్న ప్రశ్న, దేవుని యొక్క సేవకుల పట్ల మన యొక్క ఉద్దేశం ఏంటిది? దేవుని స్తోత్రం. దేవుని సేవకుల పట్ల మన యొక్క ఉద్దేశాలు ఏంటియో మనం గ్రహించుకోవాలి. దేవుని సేవకులు అంటే మన సంఘం పాస్టరే కాదు, పక్క సంఘం పాస్టర్లు కూడా మనం గమనించాలి కదా. వారిని కూడా మనం ఆదరించాలి. అవసరాన్ని బట్టి ఎవరైనా మన దగ్గరకు వస్తే వారిని ప్రేమపూర్వకంగా రెండు మాటలు మంచి మాటలు మాట్లాడితే చాలు. ఎప్పుడైతే మనం ఆ విధంగా ప్రేమను కనపరుస్తామో తగిన ఫలంలో తగిన రీతిగా దేవుడు మనకి ప్రతిఫలం ఇస్తాడు. ఒకసారి హెబ్రీ రాసిన పత్రిక మనం చూద్దాం. హెబ్రీ రాసిన పత్రిక 13వ అధ్యాయము 16వ వచనంలో మనం గమనిద్దాం.
ఉపకారము ధర్మమును చేయ మర్చిపోకు.
ఉపకారమును ధర్మమును చేయ మరొకటి
అట్టి యాగము దేవునికి ఇష్టమైనది.
అట్టి యాగము దేవునికి ఇష్టమైనది. మరొకసారి చదవమా.
ధర్మమును చేయ మర్చిపోకు.
ఉపకారమును ధర్మమును చేయ మరొకటి అట్టి యాగము దేవునికి ఇష్టమైనది.
అట్టి యాగము దేవుని.
ఉపకారము అంటే హెల్ప్ చేయటం, మనకు తెలిసిన వాళ్ళకి చేయొచ్చు, తెలియని వాళ్ళకి కూడా మనం చేయొచ్చు మనకున్న దాంట్లో. అలాగే తర్వాత ఏంటిది, ధర్మమును చేయ మర్చిపోకడి. ధర్మము అంటే మేలుకరమైంది, అది కూడా అంతే. మనకు తెలిసిన వాళ్ళకే మేలు చేయాలి, తెలిసిన వాళ్ళకే మనము బట్టలు పెట్టాలని ఏం లేదు. మనకు తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు బయట, సంఘం వెలుపల, సమాజం వెలుపల. వారికి కూడా మనకున్న దాంట్లో మనం మేలు చేసినట్లయితే అట్టి యాగము దేవునికి ఇష్టమైనది అని ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. ఆ తర్వాత మనం చూసినట్లయితే చూడండి, మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్పజెప్పవలసిన వారి వలె మీ ఆత్మను కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయనట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి. ఈ సమయంలో సంఘాన్ని కాస్తున్న కాపరులు కావచ్చు, సేవకులు కావచ్చు, లేకపోతే నాలాంటి వాళ్ళు ఎవరైనా కావచ్చు, అప్పుడప్పుడు వాక్యం ప్రకటించేవాళ్ళు. ఎవరొచ్చి చెప్పినా ఎవరొచ్చి చేసినా సరే చెప్పేది వాక్యమే కాబట్టి వాక్యానికి మనం కట్టుబడి ఉందాం. మొదటిగా దేవునికి వాక్యానికి మనం కట్టుబడి ఉంటే తర్వాత ఆటోమేటిక్గా మనుషులకి మనము కట్టుబడి ఉంటాం. కాబట్టి ఎప్పుడైతే మనము దేవుని వాక్యానికి మనం లోబడి మన యొక్క క్రియలు ఉంటాయో దేవుడు మన జీవితంలో తగిన ప్రతిఫలాలు దేవుడు ఇస్తాడు. మనకి కొత్త నిబంధనలో మనం చూసినట్లయితే యేసు ప్రభు చాలా ఇళ్ళకి వెళ్ళాడు, తెలుసు కదా. యేసు ప్రభు చాలా ఇళ్ళకి వెళ్ళాడు. పేతురు ఇంటికి వెళ్ళినప్పుడు ఏమైంది? అత్తగారికి జ్వరం వచ్చింది, జ్వరం దేవుడు తగ్గించాడు. కొంతమందికి కుంటివారిని దేవుడు కుంటితనం లేకుండా చేశాడు, గుడ్డివారికి కళ్ళు ఇచ్చాడు. అలాగే చాలామందికి చాలా మేలు చేశాడు కదా. ఒకసారి మార్తా మరియమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు ఏమైపోయింది? చక్కగా ఆయన ఆదరించారు, ఆయనకు భోజనం పెట్టారు. కొన్ని రోజుల తర్వాత లాజరు చచ్చిపోతే దేవుడు ఆ జీవితంలో ఆ ఇంటిలో చేసిన మేలు ఏంటిదంటే చచ్చిపోయిన లాజరును సైతం దేవుడు తిరిగి లేపాడు 4 రోజుల తర్వాత. 4 రోజులు.
చచ్చిపోయిన శవం 4 రోజులకి ఎలా ఉంటుందో తెలుసా? ఎవరైనా వాసన చూసారా? లేదు కదా. చూసుంటారు అప్పుడప్పుడు రోడ్డు మీద కుక్కలు చచ్చి ఉంటాయి కదా. చచ్చిపోయిన శవము ఒక 4-5 గంటల తర్వాత మెల్లిమెల్లిగా డికంపోజ్ అవుతుంది, కుళ్ళిపోవడం స్టార్ట్ అవుతుంది. అట్టనే పెట్టి తెల్లారిదాకా పెట్టుకున్నాం అనుకో, ఆటోమేటిక్గా ఎలుక తెచ్చిన వాసన వస్తుంది కదా. ఇక 4 రోజులు అంటే ఎలా ఉంటుందో మనం ఆలోచించుకోవాలి. కుళ్ళిపోయి డికంపోజ్ స్థితిలో ఉన్న లాజర్ని దేవుడు మళ్ళీ ఒక్క మాటతో తిరిగి లేపాడు కదా. అంటే దేవుణ్ణి వారు ఆదరించారు కాబట్టి, దేవుడిని వారు ఆతిథ్యం ఇచ్చారు కాబట్టి వారి జీవితాల్లో మరణం సైతము తిరిగి జీవంగా మార్చబడింది కదా. ఈ రోజున మన జీవితాల్లో మనం గమనించుకోవాల్సింది ఒకటే, మొదటిగా దేవునికి మనం భయభక్తులు కలిగి ఉంటే, దేవుని సేవకుల్ని దేవుని బిడ్డలు మనం ఆశీర్వదిస్తే లేకపోతే ఆదరిస్తే తగిన సమయంలో దేవుడు మనకు ఆనందం దయచేస్తాడు కదా. అది ఎట్లా సరే వారి జీవితాల్లో లోటుగా ఉన్నది ఏంటంటే పిల్లలు లేరు, పిల్లల్ని ఇచ్చాడు. పుట్టిన పిల్లోడు కొన్ని రోజుల తర్వాత చచ్చిపోతే తిరిగి దేవుడు ఆ విధంగా ఆ బిడ్డను కూడా బ్రతికించాడు. కొన్ని సంవత్సరాలకి మళ్ళీ కరువు వస్తుంది అనగానే దేవుడు ఎవరిని గుర్తు చేసుకోలేదు, కానీ ఆ కుటుంబాన్ని మాత్రమే దేవుడు గుర్తు చేసుకున్నాడు. చేసింది మేలు ఒకరిద్దరే, ఆమె పెనిమిటే వారికి మేలు చేసింది. కానీ దేవుని యొక్క కృప ఏంటిదంటే ఆ కుటుంబం మొత్తాన్ని దేవుడు కాపాడాడు కదా. కాబట్టి ఈరోజు నా ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడినట్లయితే మనము ఆలోచించుకుందాం. ఆలోచించుకొని దేవుని యొక్క బలలో మనం చేయవేద్దాం. ఎంతవరకు దేవునికి, దేవుని సేవకులకి మనము ఉపయోగకరంగా ఉన్నాం, ఎంతవరకు దేవుని సేవకులు మనం ప్రేమతో మనం ఆదరిస్తూ ఉన్నాం. ఇంతకుముందు చెప్పాను కదా, మనకి వచ్చిన ప్రతి వాడికి వండి పెట్టాల్సిన రూల్ ఏం లేదు. ప్రేమపూర్వకంగా రెండు మంచి మాటలు మాట్లాడి ఒక గ్లాసు నీళ్ళు ఇచ్చినా చాలు దేవునికి స్తోత్రం అనుకోవడమే. ఎందుకనంటే గ్లాసు నీళ్ళు ఇచ్చినా సరే తన యొక్క ప్రతిఫలాన్ని వాడు పోగొట్టుకోవడం వాక్యంలో ఉంది కదా. ప్రేమగా మాట్లాడి ఒకప్పుడు నీళ్ళిస్తే దాని తాలూకు ఫలము ఎప్పటికప్పుడు దేవుడు వారికి దయచేస్తాడు. కనుక ఉదయకాల సమయంలో వాక్యాన్ని మనం మనసులో పెట్టుకొని ప్రార్థనాపూర్వకంగా మనం ముందుకు సాగిపోదాం. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కలిగిన మా తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఉదయకాల సమయంలో ప్రభా వాక్యం ద్వారా మాతో మాట్లాడి కొందనాలు. షూనేం పట్టణంలో స్త్రీ ప్రభా నైనా దైవజనుని చేర్చుకున్న తర్వాత ప్రవక్త ఫలమును తండ్రి ఆమె పొందింది ప్రభా. తన జీవితంలో కోల్పోనైనా ఉన్న లోటును మీరు తీర్చారు. అదేవిధంగా ప్రభా తనకు కావాల్సిన అద్భుతమైన మేలుడు తండ్రి తన జీవితంలో కుటుంబంలో ఇచ్చినందుకు మీ కొందనాలు స్తోత్రాలు. అటువంటి కృపను తండ్రి నీ సేవ మాకు అనుగ్రహించమని వేడుకొంచు ఉన్నాం. మిమ్మల్ని ఘనపరచుటకు, మీ సేవకులను ఘనపరచుటకు తగిన కృపను మాకు దయచేసి తగిన మేలులు పొందే కృపను మాకు అందరికీ అనుగ్రహించమని యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.